హాయ్, హలో, నమస్తే, welcome to Hit T V. గత కొన్ని రోజులుగా మనం సోషల్ మీడియాలో చూస్తూనే ఉన్నాం, ఒకటే వార్త చక్కర్లు కొడుతూ వస్తుంది. naga chaitanya అలాగే శోభిత తల్లిదండ్రులు కాబోతున్నారు అంటూ ఈ పోస్ట్ మనకి సోషల్ మీడియాలో చాలా నాళ్ళ నుంచి వైరల్ అవుతూనే ఉంది. రీసెంట్లీ Nagarjuna గారు ఓ ఈవెంట్ లోకి వెళ్ళడం జరిగింది. ఆ ఈవెంట్ లో కూడా ఒక యాంకర్ అడిగిన ప్రశ్నకి ఆ naga chaitanya గారు తండ్రి కాబోతున్నారా, మీరు తాతయ్య కాబోతున్నారు అన్న వార్తలకి మీరు ఏమని సమాధానం ఇస్తారు, ఇది నిజమేనా అంటూ ఒక యాంకర్ అడిగిన ప్రశ్నకు Nagarjuna గారు సరైన సమయం వచ్చినప్పుడు మేమే చెప్తాము అని అయితే చెప్పడం జరిగింది. ఏదేమైనా కానీ మేమే చెప్తాము సరైన సమయం అన్నదానికి కూడా వేరే లెక్క ట్రోల్ చేస్తున్నారు, వేరే లెక్క ఈ కన్వర్జేషన్ తీసుకొని వెళ్తున్నారు అంటూ Nagarjuna గారు అసహనం వ్యక్తం చేయడం జరిగింది. ఇది మా ఫ్యామిలీకి సంబంధించిన విషయం, ఏదైనా నిజంగా ఆ నిజంగా వాళ్ళు పేరెంట్స్ కాబోతున్నారు అంటూ ఏ ఏదైనా వార్త ఉంటే మాత్రం మేమే అఫీషియల్లీ అనౌన్స్ చేసుకుంటాం, దయచేసి సరైన సమయంలో మేమే చెప్తాం అన్నదాన్ని కూడా వేరే కన్వర్జేషన్ లో తీసుకుపోవద్దు అంటూ అసహనాన్ని వ్యక్తం చేయడం జరిగింది. మొత్తానికి మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఏదైనా కానీ తన ఫ్యామిలీ పర్సనల్ కాబట్టి అవన్నీ దయచేసి ఎలా పడితే అలా సోషల్ మీడియాలో కథనాలు రాయొద్దు అంటూ Nagarjuna గారు చెప్పడం జరిగింది. ఏదేమైనా కానీ నిజంగా వాళ్ళు పేరెంట్స్ కాబోతున్నారు అంటే వాళ్ళే చెప్తాం, అఫీషియల్లీ మేమే అనౌన్స్ చెప్తాం ఆ చేస్తాం అని అయితే Nagarjuna గారు చెప్పడం జరిగింది. ఏదేమైనా కానీ మనకి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో డిసెంబర్ ఫోర్త్ వీళ్ళు మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. ఆ naga chaitanya గారు సెకండ్ మ్యారేజ్ చేసుకున్నా కానీ శోభిత గారితో చాలా హ్యాపీగా ఉన్నారు. శోభిత ఎప్పుడైతే మా ఇంటి కోడలయ్యిందో అప్పటి నుంచి మేము చాలా హ్యాపీగా ఉన్నామంటూ Nagarjuna గారు తెలియజేయడం జరిగింది. ఆయన శోభిత వచ్చిన దగ్గర నుంచి మా ఇంట్లో ఒక కళ వచ్చింది, అప్పటి నుంచి మేము చాలా హ్యాపీగా ఉన్నాం, మా ఫ్యామిలీలో ప్రతిదీ ఒక హ్యాపీనెస్ ఉంది, శోభిత ఎప్పటి నుంచి అయితే మా ఇంట్లో కోడలుగా అడుగు పెట్టిందో అంటూ Nagarjuna గారు తెలియజేయడం జరిగింది. వాళ్ళిద్దరూ నిజంగా పేరెంట్స్ కాబోతున్నారు అన్న వార్తలకి సరైన సమయంలో చెప్తా అంటూ ఆ ఈవెంట్ లో చెప్పానే కానీ ఆ మేము తల్లిదండ్రులు కాబోతున్నాం, నేను తాతయ్యని కాబోతున్నాము అని అయితే నేను చెప్పలేదు. సరైన సమయం చూసుకొని మేమే చెప్తాం అన్నామే తప్ప దాన్ని కూడా ఆ కన్సర్ కన్వర్జేషన్ ఏమైతే ఉందో దాన్ని వేరే రూపంలో దయచేసి స్ప్రెడ్ చేయొద్దు అంటూ Nagarjuna గారు ఆ అసహనం వ్యక్తం చేయడం జరిగింది. మరి ఏదేమైనా కానీ చాలా మంది సోషల్ మీడియాలో మనం రీసెంట్ టైమ్స్ లో చూస్తున్నట్లయితే ప్రతి చిన్న విషయాన్ని కానీ నెగిటివిటీలో తీసుకొని దాన్ని స్ప్రెడ్ చేయడం జరుగుతుంది. సో దీని వల్ల మనకి ఏమైతుందంటే జనాలకి ఏది నిజం ఏది అబద్ధం అనేది మనకి క్లారిటీ రావడం లేదు. సో ఇక్కడ కూడా చాలా మంది ఎవరో మనకి తెలియదు కానీ టైం పాస్ చేసే పర్సన్స్ ఉంటారు. ఆ టైం పాస్ పర్సన్స్ ఏంటంటే వాళ్ళు వ్యూస్ పెంచుకోవడం కోసం, లైక్స్ పెంచుకోవడం కోసం ఆ లేనిపోని న్యూస్లు క్రియేట్ చేయడం వల్ల వాళ్ళు తల్లి కాబోతున్నారు, వీళ్ళు తల్లి కాబోతున్నారు, వాళ్ళు చనిపోయారు అంటూ చాలా కథనాలు సోషల్ మీడియాలో వాళ్ళ వ్యూస్ కోసం పెంచుకుంటూ ఉంటారు. వాళ్ళ పేజ్ ని హైలైట్ చేసుకోవడం కోసం ఇలాంటివి చేస్తూనే ఉంటారు, మనకు తెలిసిందే. సో దీని వల్ల ఇలాంటి టైం పాస్ క్యాండిడేట్స్ వల్ల ఏది నిజం ఏది అబద్ధం అనేది మనకి రీసెంట్ టైమ్స్ లో తెలియజేసుకోవడం చాలా కష్టంగా మారింది. సో ఏదేమైనా కానీ naga chaitanya శోభిత తల్లిదండ్రులు కాబోతే సరైన సమయం వస్తే మేమే చెప్తాం కానీ సరైన సమయం వస్తే మేమే చెప్తాం అన్నదాన్ని కూడా వేరే కన్వర్సేషన్ లో తీసుకుపోవద్దు అంటూ Nagarjuna గారైతే అసహనం వ్యక్తం చేయడం జరిగింది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.